Hello friends, welcome back to channel. Friends, Kaloji Narayana University of Health Sciences BSc AHS BPT and BSc MLTకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనమాట. ఏంటి అంటే సెకండ్ ఫేజ్ ఎప్పుడు ఉంటుంది అన్న, సెకండ్ ఫేజ్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారు, అండ్ అదేవిధంగా ఇప్పుడు మాకు సీట్ రాలేదు, ఇప్పుడు ఈ యొక్క ఫేజ్ 1లో మాకు సీట్ రాలేదు, మేము ఏం చేయాలి అని చెప్పేసి దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో వీడియో ఏదో 10 minutes 20 minutes అట్లా ఏమి ఉండదు. సో షార్ట్కట్లో నేను చెప్పేసి కంప్లీట్ చేసేస్తాను. సో ఓకేనా. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరెవరికైతే ఫేజ్ 1లో సీట్స్ అయితే వచ్చేసినాయో వీళ్ళందరికైతే కంగ్రాట్స్. అండ్ అదేవిధంగా మీరైతే ఒకేసారి అయితే చూసుకోండి, మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోండి. దీనికి గాను 6,000 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది, నేను మీకు చెప్పాను ఆల్రెడీ. అండ్ అదేవిధంగా రిపోర్టింగ్ లాస్ట్ డేట్ కూడా చూస్తే మనకి రిపోర్టింగ్ లాస్ట్ డేట్ వచ్చేసి 22nd of January ఉందన్నమాట లాస్ట్ డేట్ ఫర్ రిపోర్టింగ్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ యొక్క 22nd of January last డేట్గా ఉంది. అంటే ఈ యొక్క టైమింగ్ లోపు ఎప్పుడైనా ఏ రోజైనా మీరు ఆనర్ బిఫోర్ 22nd మీరు ఎప్పుడైనా వెళ్ళి మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అండ్ ట్యూషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా అలాట్మెంట్ ఆర్డర్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా. సో అన్న ఇప్పుడు ఫేజ్ 2 ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఫేజ్ 2 వచ్చేసి ఈ యొక్క రిపోర్టింగ్ టైమింగ్ క్లోజ్ అయిపోయిన తర్వాత మనకి ఫేజ్ 2 స్టార్ట్ అవుతుంది. సో ఎందుకు క్లోజ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుందంటే ఈ యొక్క రిపోర్టింగ్స్ అయిపోయిన తర్వాత మనకి ఎన్ని సీట్స్ మిగిలిపోయినాయి అండ్ ఇంకా ఎన్ని సీట్స్ అంటే ఎన్ని సీట్స్ ఉన్నాయి అండ్ ఎంతమంది రిపోర్ట్ చేశారు, ఎంతమంది రిపోర్ట్ చేయలేదు, ఎవరు ఎలిజిబుల్ ఎవరు not eligible అని చెప్పేసి సో మనకు ఉంటుందన్నమాట. ఆ యొక్క డేటా ఈ యొక్క రిపోర్టింగ్ ఫేజ్ 1 యొక్క రిపోర్టింగ్స్ కంప్లీట్ అయిపోయినాకే వస్తుంది కాబట్టి సో 22nd reporting timing అయిపోయిన తర్వాత మనకి 23rd నుంచి ఎప్పుడైనా మనకి 23rd 24th 25th ఎప్పుడైనా మనకి సెకండ్ ఫేజ్ అయితే పెట్టవచ్చు, ఇంకా టైం కూడా పట్టవచ్చు దానికి. ఓకేనా. సో దీనికి ఎవరు ఎలిజిబుల్ అవుతారు అంటే సో ఫేజ్ 1లో అంటే ఫేజ్ 2కి ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే ఫేజ్ 1లో ఎవరికైతే సీట్ వచ్చిందో సీట్ వచ్చినాక రిపోర్టింగ్ ఎవరైతే చేస్తారో సో రిపోర్టింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఫేజ్ 1లో సీట్ వచ్చి రిపోర్టింగ్ చేయలేదనుకోండి వాళ్ళకి సీట్ క్యాన్సిల్ అయిపోతుంది అండ్ అడ్మిషన్ క్యాన్సిల్ అయిపోతుంది రిపోర్ట్ చేయకపోతే టైం అయిపోయిన తర్వాత. సో ఓకేనా. ఫేజ్ 2కి వాళ్ళు వెళ్ళరాదు, ఫేజ్ 3కి వెళ్ళరాదు, ఎప్పుడు వెళ్ళరాదు. అదే అన్న మాకు ఇప్పుడు ఫేజ్ 1లో సీట్ రాలేదు, మేము ఇప్పుడు సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చా అంటే 100% సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. ఓకేనా. సో ఫేజ్ 1లో సీట్ ఎందుకు రాలేదు అని కూడా నేను చెప్తాను. ఫేజ్ 1లో ఎందుకు సీట్ రాలేదంటే మీరు ఆప్షన్స్ వచ్చేసి చాలా చాలా తక్కువ ఆప్షన్స్ ఇచ్చారు. ఓకేనా. సో ఇలా ఇవ్వకూడదు, నేను ఫస్టే చెప్పాను. సో ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వండి అని చెప్పేసి నేను అన్నాను కూడా. ఇప్పుడు వాళ్ళకి చెక్ చేసుకుంటే వాళ్ళ ర్యాంక్ వచ్చేసి 4800 చేంజ్ ఉంటుంది. సో వీళ్ళు వచ్చేసి ఇచ్చేసిన ఆప్షన్స్ వచ్చేసి 22 ఆప్షన్స్. 22 ఆప్షన్స్కి ఈ యొక్క 4800 ర్యాంక్ వాళ్ళకి సీట్ వస్తుందా? రాదు. సో నేను అందుకే చెప్పాను ఎక్కువ ర్యాంక్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా ఆప్షన్స్ ఇవ్వాలమ్మా అని చెప్పేసి నేను అన్నాను. సో బట్ అలా చేయలేదు, అలా చేసిన వాళ్ళకి చాలా సీట్స్ అయితే వచ్చేసినాయి. ఓకేనా. సో నేను అందుకే చెప్తున్నాను ఇప్పటికైనా సెకండ్ ఫేజ్లోనే ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి ఎవరికైతే సీట్స్ రాలేదు. అండ్ ఫేజ్ 1లో సీట్ వచ్చి సెకండ్ ఫేజ్కి వెళ్ళాలి, కాలేజ్ మార్చుకోవాలి, కోర్స్ మార్చుకోవాలనుకుంటే డెఫినెట్గా మీరు రిపోర్టింగ్ అయితే చేయాల్సిందే. ఎంత ఫీజు ఉంటే ట్యూషన్ ఫీజు అంత కట్టాల్సిందే, అది తప్పదు, ఇంకా అది రూల్ అనమాట. ఓకేనా? So that's it. And ఎవరి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి. సో ఓకేనా? For more update please subscribe to our channel. Thank you for watching this.